హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ రోజు సత్యసాయి జిల్లా హిందూపూర్ మండలం హిందూపూర్ నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలో ఉన్న లేపాక్షి అనే నగరానికి అయితే వచ్చేసాము. ఇక్కడ ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన శివాలయం అండి. ఇక్కడ లోపల వీరభద్ర స్వామిని ఒక తాబేలు ఆకారంలో ఉన్న కొండపై చెక్కారండి. ఇక్కడ శివుడు అనేక రూపాల్లో దర్శనమిస్తాడు. రామలింగము, హనుమలింగము, ఇలా అనేక రూపాల్లో ఉన్న లింగాలన్నీ మనం లోపల చూడొచ్చు. ఇక్కడ చూడండి, తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో లేపాక్షి చరిత్రను రాశారు. ఇక్కడ ఎంట్రన్స్ లో పార్క్ ఉంటుంది. ఇలా లోపలైతే వేలాడే స్తంభం అండి. ఇది ఇది డెబ్బై స్తంభాల మధ్యలో ఉంటుంది. దీని దీని లోపల క్లాత్ అటు నుంచి ఇటు తీసేయచ్చు. ఇలా చూడండి, స్తంభాలు ఎంత బాగున్నాయో. ఆ కాలంలో శిల్పులు ఎంత అందంగా చెక్కారంటే మనం ఆ ఆర్ట్ ని వివరించలేమండి. ఇది వచ్చేసి కొండ. ఇక్కడ స్తంభాలన్నీ ఉన్నాయి కదండి.
ఈ
స్తంభాల డిజైన్స్ చూసి పూర్వకాలంలో శారీ డిజైన్స్ తయారు చేసుకునే వాళ్ళంట అండి. అలా మనం లోపలికి వెళ్తుంటే ఇక్కడ పెద్ద శివలింగం దర్శనం ఇస్తోంది. ఇక్కడ శివుడు ఎంత బాగున్నాడో చూడండి. పురాతన కాలంలో కొండపై కట్టిన శివలింగం. ఇంకొంచెం ముందుకు వెళ్తే గణపతి స్వామి అండి. ఆ తాబేలు ఆకారంలో ఉన్న కొండపైన ఇవన్నీ చెక్కారు మనకు. ఇది వచ్చేసి నంది అండి. శివుడు ఎక్కడ ఉంటే అక్కడ నంది కంపల్సరీ ఉంటుంది. ఆ ఈ లేపాక్షి నగరంలో ప్రాముఖ్యత ఏంటంటే లేపాక్షి నగరంలోని బసవన్న రంకెలేస్తే కలియుగం అంతమైపోతుంది అనే నంది ఇదేనండి. ఇవి వచ్చేసి సీతమ్మ వారి పాదాలండి. ఇది వచ్చేసి జటాయువు. సీతమ్మ వారిని రావణుడు అపహరించి తీసుకొని వెళ్తుండగా అమ్మవారిని కాపాడబోయిన జటాయువు కింద పడిపోతే రాముడు లేపక్షి అని పిలవగా లేపాక్షికి లేపాక్షి అనే పేరు వచ్చిందండి.